ద్వితీయోపదేశకాండం పద్నాలుగు అధ్యాయం ఐదో వచనం. మీరు మీ దేవుని యెహోవా బిడ్డలు కనుక చనిపోయిన వారి బట్టి మిమ్మల్ని మీరే తోసుకొనక
పొడి చేసుకుంటుంది.
ఆ అనుకోండి, మీరేం చేసుకోకూడదు? తలలు ఇవ్వకూడదు, గడ్డాలు క్షవరాలు చేయకూడదు. ఎందుకంటే మీ దేవుని తలలు బోర్డు చేసుకోకూడదు. పిల్లలకు కూడా మందిరంలో ఉన్నవారు మరి చాలా మంది బ్యూటీ పార్లర్కి వెళ్తారు, అది వెళ్ళకూడదు, రంగులు పూసుకోకూడదు, తల వెంట్రుకలు ఎదరకులా కట్ చేసుకోకూడదు, మీ జుట్టులు మీరు కట్ చేయకూడదు. అలా చేసిన ఎడల దేవుడికి అవమానకరమట. మీరు అందంగా ఉండాలని చాలా మంది బేబీ క్రాప్ వేస్తూ ఉంటారు. అలా మీరు చేసిన ప్రతిష్టమైన దాని గురించి మీరు ఎలా ఉండాలో రాశారు. అందుకన్నాడు, కూడిన మీకు కనుబొమ్మల మధ్య బోడి చేసుకోకూడదు. ఎక్కడికి వెళ్ళకూడదు? మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళకూడదు. కనుబొమ్మలు ఏం చేస్తారు? మీరా తీస్తా ఉంటారు. నెల నెలకి నెలలు తెస్తారు, వారం తెస్తారు. దేవుని స్తోత్రములు. అంటే నీట్గా ఉండాలని చేసుకుంటారు. అలా మీరు చేయకూడదు. ఇక్కడ అన్నాడు, ఏలయనగా నీ దేవుడు యెహోవా నీవు ప్రతిష్ట జనము, మరి యెహోవా భూమి మీదనున్న సమస్త జనములో విశేషము తనకు స్వకీయ జనములగునట్లు నిన్నును ఏర్పరచుకొనును. హల్లెలూయా. తన పిల్లలు ఎలా ఉండాలో అందాల గురించి కూడా రాశాడు. మనం ఎలా ఉండాలని వాక్యం చెప్పేవాడు కావచ్చు, పిల్లలైనా కావచ్చు. వాక్యం చెప్పిన మరి జుట్టట మనము తల మీద వస్త్రం వేసుకోకూడదు అనుకున్నాం అనుకోండి, జుట్టు కిందకు వదిలేయమన్నాడు. ముడియొద్దు, జడయ్యొద్దు. స్త్రీలకు మాత్రం. పురుషులు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ తలల మీద వస్త్రం ఉండకూడదు, మెడ మీద కూడా వస్త్రం ఉండకూడదు. వారు అలా చేయరు. వాళ్ళు ఎవరు? రాజులు. పురుషులు ఎవరంట? రాజులు. అందుకే ఇక్కడ అంటాడు దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు హేయమైనదియు తినకూడదు, తిని నీ ఎడల జంతువులు ఏమి అనగా ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్ర చిన్న జింక, దుప్పి, కారు మేక, కారు జింక, లేడి, కొండగొర్రె, మనగొర్రె, అనువరే జంతువులలో రెండు డెక్కలు గలదై నెరయేవి నెవరవేయిన జంతువులు తినవచ్చును.
మీరు తినకూడని జంతువులేవనగా ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్రజింక, జింక, చిన్నజింక, దుప్పి, కారుమూక, కారుకూక, లేడి, కొండగొర్రె అయినవి అయినవి రెండు రెక్కలు గలవి నెమలివేయు జంతువులను తినవచ్చు. నెమలివేయని వాటిని తినవచ్చు.
నెవరవేయిన వాటితో కానీ రెండు డెక్కలు గల వాటితో కానీ నెమరు వేసిన ఆ ఒంటి రెక్కల గల ఒంటి కుందేలను పొట్టి కుందేలను అనువాటి తినకూడదు, అవి మీకు హేయువా.
రెండు రెక్కలు గల వాటి మీద కానీ నెమరు కుందేలు ఒంటి కుందేలు అను వాటిని తినకూడదు. అవి అవి మీకు హేయము.
మరియు పంది రెండు డెక్కలు గలదైనా నెమరు వేయదు కనుక అది మీకు హేయును.
పంది రెండు రెక్కలు గలదై నెమరు వేయదు కనుక అది మీకు హేయము. వాటి మాంసము వాటి కళేబరము.
వాటి మాంసం తినకూడదు, వాటి కళేబరం ముట్టకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. పంది జోలికి పోకూడదు. దేవుడు నమ్ముకున్నాక రక్షణ పొందాక ఎక్కడికి వెళ్ళకూడదు? పంది మాంసం తినకూడదు. పంది దేనికి సాదృశ్యం అంటే మరి వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, దాన్ని అంటే శుభ్రం చేసి బాగా కుర్చీలో కూర్చోబెడితే ఏదో కూర్చున్న బావి ఒక తిప్పతో నీళ్ళు ఎత్తారు అనుకోండి, అదేం చేస్తారు ఆ కుర్చీలో నుంచి? దానికి ఎక్కడ ఆయ అనుకుంటుందంట? ఆ గుంటలో ఉన్న నీళ్ళే దాని ప్రశాంతత, దాని బురదే ప్రశాంతత. అది దేనికి ఏమైందంటే నువ్వు శుద్ధుడు, పరిశుద్ధమైన వాడు కాబట్టి నువ్వు నువ్వింకా అలాంటివి ఏమీ తినకూడదు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. నీట నివసించే వాటిలో మీరు వేటిని తినవచ్చును అనగా రెక్కలు పొలుసు గల వాటిని తినవచ్చును.
రెక్కలు పొలుసు గల వాటిని మీరు తినవచ్చును. అనగా
రెక్కలు పొలుసు లేని దాన్ని మీరు తినకూడదు. ఏది? నీటిలో పాకే చేపల గురించి.
అది మీకు హేయం.